అందరికీ నమస్కారం. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు జాతకరీత్యా తమ అదృష్టాన్ని సులువుగా ఎలా పెంచుకోవచ్చో తెలిపే జ్యోతిష రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. వృశ్చిక రాశి వ్యక్తులు ఈ వీడియోలో తెలుపుతున్న సూచనలను ఆచరించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలో తెలుపుతున్న సలహాలు, సూచనలు వృశ్చిక రాశి వ్యక్తులకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం మరియు జాతక బలం లభించేలా చేస్తుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు సోమవారం, మంగళవారం మరియు గురువారం అదృష్ట రోజులుగా ఉంటుంది. అలాగే మూడు, ఏడు మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు ఉంటాయి. కావున వృశ్చిక రాశి వ్యక్తులు ముఖ్యమైన పనులను అదృష్ట రోజులు, అదృష్ట సంఖ్యల ప్రకారం చేయడం వలన విజయావకాశాలు పెరుగుతుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు ఎరుపు రంగు, పసుపు, గోధుమ మరియు తెలుపు రంగు అదృష్ట రంగులుగా ఉంటుంది. ఈ రంగు దుస్తులను తరచూ ధరించడం వలన వృశ్చిక రాశి వ్యక్తులకు మంచి అదృష్టం ఉంటుంది. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు మంగళవారాలలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించండి. సోమవారాలలో మరియు మంగళవారాలలో శివాలయాలను దర్శించండి. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ప్రతినిత్యం లేదా తప్పనిసరిగా ప్రతి మంగళవారం ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని మరియు ఓం రుద్రాయ నమః మంత్రాన్ని మూడు నిమిషాలు అంతకన్నా ఎక్కువగా మీకు వీలైనంత సమయం పఠించండి. ఈ మంత్రాలను దేవాలయాలకు వెళ్ళి పఠించడం మరింత శుభప్రదం. మంగళవారాలలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు శివాలయాలను దర్శించడం వలన మీకు ధైర్యం లేకపోవడం, అన్నదమ్ములతో సఖ్యత లోపించడం, భూమికి సంబంధించిన వ్యవహారాలలో నష్టాలు, కోర్టు కేసులు, సంఘ వ్యతిరేక శక్తుల వలన ఇబ్బందులు, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, పోలీసుల వేధింపులు, అప్పులు తీరకపోవడం, రుణదాతల నుండి ఒత్తిడి, రక్త సంబంధించిన వ్యాధులు, శృంగారం నందు ఆసక్తి లేకపోవడం, కండరాల బలహీనత, రక్తహీనత సమస్యలను ఎదుర్కొనే ధైర్యం లేకపోవడం వంటి కష్టాలు తొలగిపోతుంది.
అలాగే మంగళవారాలలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు శివాలయాలను దర్శించడం వలన మీకు అప్పులు, రుణాల నుండి ఉపశమనం, స్థిరమైన ఆదాయం, అద్భుతమైన ఆరోగ్యం, సంపదలు, శక్తి సామర్థ్యాలు, ప్రమాదాలు, దోపిడీలు, ప్రాణాంతక దాడులు, జైలు శిక్షలు వంటి దుర్ఘటనల నుంచి రక్షణ, జీవితంలోని అనేక రంగాలలో శ్రేయస్సు వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.